అంత మందిలోనే ఎలా నవ్వడం అయితే నన్ను క్షమించను సార్ క్షమాపణకి సార్ తప్పు నా లేనివాడి దురదృష్టంలోను ఉన్నవాడి అదృష్టంలోను సార్ నేను అహంకారంతో రాలేదు నిజం తెలుసుకోవడానికి వచ్చాను పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉంటారు వాళ్ళు ఎదగరు పెరగరు అని మీరు అన్నారు ఎందరో మహారాజులు పేదవాళ్ళుగా మారిపోవటం కొందరు పేదవాళ్ళు మహారాజులుగా మారటం మీ కళ్ళారా చూస్తూ కూడా మీరు అలా రాశారంటే నవ్వకేం చేయమంటారు ఇప్పుడున్న మహారాజులందరూ ఒకప్పుడు పేదవాళ్ళు అనే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేకపోయారంటే నవ్వకేం చేయమంటారు పేదరికం అంటే ఏమిటో మీకు తెలియదు అసలు జీవితం అంటేనే ఏమిటో మీకు తెలుసు సార్ మీరు ఊహించుకున్న ఈ దురభిప్రాయంతో మొన్న కోర్టులో మీకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి వాదించి ఏ తల్లి కన్నబిడ్డను పెళ్లి కావలసిన ఆడపిల్లని పది మంది ముందు పతితా వ్యభిచారిని అని నిరూపించారు చప్పట్లు కొట్టించుకున్నారు పూలదండలు వేయించుకున్నారు కానీ ఆ అమ్మాయి భవిష్యత్ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించారా ఆ అమ్మాయి అలాంటిది కాదని మీకు తెలిసిన రోజున నాశనం అయిపోయిన ఆమె జీవితాన్ని మీరు బాగు చేయగలరా వ్యభిచారిణి అని ఆమె కంటకట్టిన పట్టాన్ని మీకు ఇచ్చిన బిరుదులతో పారేయగలరా చేస్తా తప్పకుండా చేస్తా కానీ ఆ అమ్మాయి అలాంటిది కాదని నువ్వు రుజువు చేయగలవా తప్పకుండా చేస్తాను కానీ ఆ రాజ ఆ లోపర్ ఆ మదించి నాబోతు నాకు బాగా తెలుసు వాడు రోజు ఆడే ఆటలు నాకు తెలుసు వాడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుంటాడో నాకు బాగా తెలుసు ప్లీజ్ కమాన్యాన్ ద గ్రేట్ క్రిమినల్ మిస్టర్ వెల్కమ్ నేనే మీకు బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలనుకున్నాను మీరే వచ్చారు అంటే మనమంతా ఒకే క్లాస్ ఒకే రెస్ అందుకే నా కేసు గెలిపించి మన క్లాస్ గౌరవాన్ని నిలబెట్టారు కానీ లాలో మన లాంటి వాళ్ళకి ఇంత సేఫ్టీ ఉందని రేప్ మాత్రమే కాదు మద్దతు చేసి కూడా డబ్బుతో తెలివితో ఈజీగా తప్పించుకోవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్ నీకు ఈ రోజే తెలిసిందా నాకు ఇప్పుడే తెలిసింద్దా కౌంట్ తప్పుడు సార్ చాలు తప్పుడు ఫోటోలు ప్రొడ్యూస్ చేసి ఆ అమ్మాయి కాదు నన్ను నన్ను కూడా మోసం చేసావు కారంట్ కౌంట్ సార్ నన్ను మీరు ఇన్సల్ట్ చేస్తున్నాను ఇన్సల్ట్ కాదురా నిన్ను హ్యాక్ చేయ తెలిసి నువ్వు తెలియకుండా నేను చేసిన ద్రోహానికి ఆ అమ్మాయి జీవితం పలికెవ్వడానికి వీళ్ళే వచ్చి పెళ్లి చేసుకో అలా ఆయనే చెప్పాడమ్మా నా బూతులో చెడిపోయింది అని చెప్పినప్పుడే చచ్చిపోయిందమ్మా సరోజా అమ్మ నా కూతుంది అమ్మా సారోజా అమ్మా సారోజా నా బిడ్డ చచ్చిపోలేదమ్మా ఓ లాయరే చెప్పాడమ్మా నా బిడ్డను అమ్మా సరోజా నా బిడ్డ రంతో లాంటిదమ్మా నా నేను నేరం నా నేరానికి శిక్షగా ఈ పుస్తకాల్లో లేదు చట్టాల్లో లేదు న్యాయస్థానంలో లేదు అందుకే ఆ భగవంతుడిని అడుగుతున్నా నా పాపానికి పరిహారం ఏమిటి పాపానికి మించిన ప్రయత్నం లేదు దానివల్ల ప్రయోజనం నా పశ్చాత్తాపం ఆ అమ్మాయి ప్రాణం పోస్తుందా ఆ కుటుంబం కన్నీళ్ళు చూస్తుందా పేదవాళ్ళ కన్నీళ్ళు మీరు తుడిచేదాకా ఉండవు వాటి వేడికి అవి అవరైపోతాయి కానీ ఆ వేడి నా గుడ్డలి దహించి వేస్తుంది చిరంజీవి నా వృత్తించేసింది కత్తినిటు కావాలన్నా వాడుకోవచ్చు కేవలం డబ్బే ప్రధానం కాకుండా న్యాయమే లక్ష్యంగా మీలాంటి వాళ్ళు నిలబడితే ఎందరో పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా చూడొచ్చు ఎందరో ధనవంతుల దౌర్జన్యాలు అరికట్టచ్చు నమ్మకాన్ని కోల్పోతున్న న్యాయస్థానాల విలువ నిలబెట్టొచ్చు ఇప్పుడు మారాల్సింది మీ వృత్తి కాదు బాబు మీ దృష్టి చూడండి మీరు తొడవాల్సిన కన్నీళ్లు మీరు బాగు చేయవలసిన జీవితాలు ఎన్నో ఎన్నో